పెళ్ళికి వచ్చాను అనుకున్నావా? డ్యూటీలో రావాలని చెప్పి యూనిఫామ్ కూడా లేదా మీకు? దేనికి సారీ? ఏంటి పొరపాటు? గవర్నమెంటే కదా ఇస్తుండే జీతము. వైసీపీ వాళ్ళు ఏమైనా ఇచ్చారా? మరి.
ఏపీ రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి సతీమణి నిన్న పోలీసులతో వ్యవహరించిన తీరు సోషల్ మీడియాలో బాగా వైరల్ గా అయ్యింది. ఈ విషయం మీద డైరెక్ట్ గా సీఎం చంద్రబాబు నాయుడు ఫోన్ చేసి ఆమె ప్రవర్తన మీద అసంతృప్తి వ్యక్తం చేశారు. పోలీసులతో మాట్లాడిన తీరును సీఎం తప్పుపట్టారు. ఈ ఘటన తన దృష్టికి రావడంతో మంత్రితో చంద్రబాబు ఫోన్లో మాట్లాడి వివరణ కోరారు. అధికారులు ఉద్యోగుల పట్ల అందరూ గౌరవంగా మసలుకోవాలని, ఇలాంటి వైఖరిని సహించేది లేదని సీఎం స్పష్టం చేశారు. ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేలా ఏ స్థాయి వారు వ్యవహరించినా ఉపేక్షించేది లేదని ముఖ్యమంత్రి తేల్చి చెప్పారు. సరే, ఇదొక అంశమైతే మరి స్పీకర్ కాకముందు అయ్యన్న పాత్రుడు జగన్ గురించి అన్న వ్యాఖ్యలు, ఆ వీడియో కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. మరి అప్పుడు చంద్రబాబు చెవికి ఈ విషయం వెళ్లలేదా? నిత్యం ఆయన చేతిలో ఆండ్రాయిడ్ ఫోన్ కూడా ఉంటుంది. దీని మీద సోషల్ మీడియాలో వస్తున్న కథనాలు కనిపించలేదా? పోనీ ఈ విషయాన్ని వదిలేద్దాం. రోడ్డు మీద అయ్యన్న పాత్రుడు మున్సిపాలిటీ అధికారులు ఎంత నీచమైన భాషలో మాట్లాడారో కూడా సోషల్ మీడియా మొత్తానికి తెలుసు. మరి అప్పుడు చంద్రబాబుకు చెవులు కళ్ళు ఎటిపోయాయి? ఆ విషయం కూడా ఆయన వరకు వెళ్లలేదా? అంటే మహిళ కాబట్టి ఆ విషయం ఆయన దృష్టికి సెకండ్స్ లో వచ్చేసింది, కాదు రప్పించబడింది. మరి మిగతా రెండు విషయాలు బయటకు వచ్చినా వైరల్ అయినా ఆయన వరకు రాకుండా తెలుగు తమ్ముళ్లు గోడ కట్టారు. ఆమె దురుసుగా మాట్లాడితే వివరణ ఇవ్వాలి, కానీ అయ్యన్న పాత్రుడు సీనియర్ మోస్ట్, అందులోనూ జెండర్ కూడా ప్రధానం కాబట్టి ఆయన అయితే ఏం మాట్లాడినా అది చెల్లుతుంది. అంటే ఆమె కోపంలో మాట్లాడితే ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేదిగా ఉంటుంది, ఆమె మాట్లాడితే దురుసుతనం, అదే అయ్యన్న పాత్రుడు మాట్లాడితే నిజాయితీగా మాట్లాడటం ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చేదిగా ఉందని అర్థం. ఏదేమైనా చంద్రబాబుకి మొదటి నుంచి కూడా ఆడామగ విషయాల్లో వివక్ష ఉంది. అలాగే కులం పట్ల కూడా ఆయన పట్టింపు ఉంది. ఎన్నికలకు ముందు నారా భువనేశ్వరి ఆడియో లీక్ గురించి చెప్పక్కర్లేదు. అందులో ఆమె ఎన్ని బూతులు మాట్లాడారు. ఇన్ని నీతులు వల్లించే చంద్రబాబు మరి ఈ ఆడియో మీద అసలు స్పందించనే లేదు. ఈ ఆడియోని తర్వాత రోజుల్లో తొక్కి పెట్టేశారు. అంటే ఆయన చేస్తే రాజకీయం, ఎదుటి వాళ్ళు చేస్తే వ్యభిచారం. ఆయన మాట్లాడితే నీతి, ఎదుటి వాళ్ళు మాట్లాడితే దురుస్తనం. చంద్రబాబు తాను మారానని చెప్పుకుంటున్నారేమో కానీ లోపల యాంగిల్ అలాగే ఉంది, ఏం మారలేదు. నెమ్మదిగా అసలు రూపం ఇప్పుడిప్పుడే బయటకు వస్తోంది.